హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కదా. ఈరోజు రాజుగాడు నా కోసం వెతుకుతున్నాడు. వాడికి నేను దొరికాననుకో, నా పని అయిపోయినట్లే. ఫ్రెండ్స్, మీరు కూడా నా కోసమే కదా వెతుకుతుంది. అయితే నేను జంప్.
నీ యవ్వ తగ్గేదేలే, ఈరోజు దాన్నెట్లయినా పట్టుకుంటా మామా.
నిన్ను నువ్వు నమ్మితే గెలుపు నీ దారిలోనే. నీ అడుగు ముందుకు వే, దారులు తెరుచుకుంటాయే. చీకటిలో నడిచిన నీ మనసు వెలుగు చూపుతుంది. ఒక్క శ్వాస ధైర్యమైతే పర్వతాన్ని నీడ చేసేస్తుంది.
నిన్ను నువ్వు నమ్మితే విజయం నీ చేతుల్లోనే. నీ మాట నీకు హామీ, లోకం నీ వెంట నడుస్తుంది.
నిన్ను నువ్వు నమ్మితే గెలుపు నీ దారిలోనే. నీ లోపలే శక్తి ఉంది, లేవమ్మా మనసా. నీ అడుగు వేయగానే మార్గాలు తెరుస్తాయి.
ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. సో మీకు ఎలా అనిపించింది? సో జస్ట్ మనం ఒక ఇమేజ్ని రిఫరెన్స్ తీసుకొని సో మనకు నచ్చిన audio, video like multiple options అనేవి మనకి లిప్సింక్ అనే ఏఐ టూల్లో ఉంటుందండి. చూడండి ఇక్కడ A I lip sync, A I baby podcast and talking photo, A I cartoon lip sync, talking animals and singing photo, like ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి మనకి ఈ టూల్లో ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే talking animals and singing photo అని ఒక రెండు మూడు ఆప్షన్స్ తీసుకొని ఒక వీడియో అయితే క్రియేట్ చేశానండి. సో వీడియో అయితే నాకు అవుట్పుట్ అయితే మంచిగానే వచ్చింది. సో ఇక్కడ ఒక ఇమేజ్ని అయితే రిఫరెన్స్ తీసుకొని then after voice over కోసం గూగుల్ ఏఐ స్టూడియో బేస్ చేసుకొని ఇక్కడ దీనిలో నేను ఒక టూ త్రీ వీడియోస్ అయితే క్రియేట్ చేశాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే నాకు బాగానే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.
So friends, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
We'll see you on next video. Bye guys.